దేశ ప్రగతిలో తనదైన ముద్రవేస్తూ బ్రాండ్ ఫైనాన్స్ ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు తాజా నివేదిక ప్రకారం భారతీయ జీవిత బీమా సంస్థ LIC సంస్థ బలమైన బ్రాండ్ ప్రపంచంలోనే మొదటి స్థానం కైవసం చేసుకుంది. ప్రాచ్యూన్ ప్రపంచ సూచి రెండు వేల ఇరవై మూడులో నూట ఏడవ ర్యాంకు పొందటమే గాక మొత్తం ప్రీమియం ఆదాయంలో ప్రపంచంలో పదవ అతిపెద్ద సంస్థగా నిలిచింది. ఇప్పటికే క్లెయిమ్ చెల్లింపు తదితర విషయాలలో ప్రపంచంలో నెంబర్ వన్గా ఇది ఉండటం గమనార్హం. రెండు వేల ఇరవై నాలుగు భారతీయ జీవిత బీమా సంస్థ అరవై ఎనిమిది ఏళ్ల పూర్తి చేసుకుని అరవై తొమ్మిదవ ఏటా అడుగు అడుగుపెట్టింది. ఇటువంటి ఫలితాల బీమా రంగానికి మరింత ఊతం ఇస్తాయి. జీవిత బీమా రంగంలో పట్టాదారుల సొమ్ము భద్రత ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో సురక్షితం కాదని, వారి సొమ్ముకు పూర్తి రక్షణ కావాలంటే జాతీయం చేయటం ఒక్కటే పరిష్కారమని అఖిల భారతీయ బీమా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు ఉద్యమాలు నడిచాయి. ఫలితంగా జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి పంతొమ్మిదిన జీవిత బీమా రంగాన్ని జాతీయకరణ చేస్తూ ఆర్డినెన్స్ తీసుకువచ్చింది. ఐదు కోట్ల రూపాయల ప్రభుత్వ మూలధనంతో పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ ఒకటిన ప్రారంభమైన LIC నేడు యాభై మూడు లక్షల కోట్ల మేర ఆస్తులు సమకూర్చుకున్నది. ఇప్పుడు ఏడాదికి మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల నుండి నాలుగు లక్షల కోట్ల వరకు దేశాభివృద్ధికి పెట్టుబడులు ఇచ్చే పరిస్థితి ఈ సంస్థ పనితీరుకు అద్దం పడుతుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం వనరుల సేకరణ పేరుతో LICలో ఇరవై ఐదు శాతం వాటాలు అమ్మి రెవెన్యూ లోటును పూడ్చుకునే ఉద్దేశంతో ఉన్నది. దేశ అంతర్గత వనరుల సమీకరణలో LIC వాటా ఇరవై ఐదు శాతం పైమాటే. ఏదైనా బీమా కంపెనీ పనితీరుకు దాని క్లెయిముల పరిష్కార శాతమే కొలబద్దత. ఆ విషయంలో తొంభై తొమ్మిది శాతంతో LIC ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలిచింది. ఐదు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెండు కోట్ల క్లెయిములు చెల్లించి ప్రపంచంలోనూ అత్యుత్తమ బీమా సంస్థగా ఘనత సాధించింది. LIC చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ ముప్పై ఏడు ప్రకారం LIC పాలసీలకు ప్రభుత్వ గ్యారంటీ లభిస్తుంది. LIC జాతీయకరణ ముందు ప్రైవేటు బీమా కంపెనీల అక్రమాలను చూసి ప్రభుత్వం LIC పాలసీలకు ప్రభుత్వం గ్యారంటీ మంజూరు చేసింది. దీని ప్రకారం LICలో పాలసీదారులు దాచుకున్న మొత్తాలకు బోనస్లను కేంద్ర ప్రభుత్వం అదనంగా గ్యారంటీ ఇస్తుంది. కానీ ఇంతవరకు LIC ఈ గ్యారంటీని ఉపయోగించుకోలేదు. రెండు వేల రెండు వేల ఎనిమిది ప్రపంచ ఆర్థిక సంక్షోభం ధాటికి LIC వంటి బీమా కంపెనీలను అమెరికా ప్రభుత్వం ఆదుకోక తప్పలేదంటే మన LIC ఎంత పటిష్టమైందో తెలుస్తుంది. గత ఇరవై నాలుగు ఏళ్లుగా ఇరవై మూడు ప్రైవేటు బీమా కంపెనీల పోటీని ఎదుర్కొంటూ నేటికి దాదాపు డెబ్బై శాతానికి పైగా మార్కెట్ షేరు మార్కెట్ లీడర్గా కొనసాగుతున్నది. LIC సంస్థలో పనిచేసే పద్నాలుగు లక్షల ఏజెంట్లలో నలభై ఎనిమిది శాతం పైబడి గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి పొందుతున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి మహిళా ఏజెంట్ల సంఖ్య మూడు లక్షల పైమాటాయి. ఈ విధంగా మహిళా ఉపాధికి సంస్థ వెన్నుదన్నుగా నిలుస్తుంది. పంతొమ్మిది వందల అరవైలలో పేద భారతదేశంలో తాను అందించే పాలసీలలో కేవలం బీమాపై మాత్రమే కాకుండా సేవింగ్స్ అంశంపై కూడా LIC దృష్టి పెట్టింది. పిల్లల చదువులకు, యువతుల పెళ్లిళ్లకు అంది వచ్చేలా మధ్యంతర, తుది చెల్లింపులు, బీమా రక్షణ ఉండే పాలసీలను రూపొందించింది. గత బడ్జెట్ పెన్షన్లో అనేక మంది పార్లమెంటు సభ్యులు పార్లమెంట్లో బీమాపై జీఎస్టీ భారాన్ని తగ్గించమని అభ్యర్థించిన యశ్వంత్ సిన్హా నేతృత్వంలో పార్లమెంటు స్టాండింగ్ కమిటీ బీమా ప్రీమియంపై జీఎస్టీ భారం తగ్గించమని సిఫార్సు చేసిన ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. అయితే దేశవ్యాప్తంగా ఈ విషయంపై చేస్తున్న విశేష స్పందన నేపథ్యంలో వచ్చే జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకుంటామని ఆర్థిక మంత్రి ప్రకటించారు. బీమా ప్రీమియంలపై జీఎస్టీ భారాన్ని తగ్గిస్తే సంస్థ పాలసీదారులకు ఇంకా మెరుగైన ఆర్థిక ప్రయోజనాలు అందించగలదు. LICని ఆర్థికంగా బలోపేతం చేస్తే అది దేశ ఆర్థిక వ్యవస్థకు బలం చేకూర్చి అంతిమంగా దేశానికే, పాలసీదారులకు ఎంతో ప్రయోజనకరం అవుతుంది. LICలో నూతన నిబంధనలు తీసుకువచ్చి పాలసీదారులకు మెరుగైన సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఐఆర్డిఏ సంస్థ కొత్త సంస్కరణలను తీసుకొచ్చే ఉద్దేశంతో ఉంది. భారతదేశంలో LIC లాంటి గొప్ప సంస్థలకు మనం అందరం భాగస్వాములు అవ్వటం గొప్ప విజయం. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ అనేది చాలా ముఖ్యం. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా మరి లైక్ చేయగలరు. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.